సందర్భంగా ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి సర్కారు, రేవంత్ రెడ్డి గారికి, మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేసిన తర్వాత సంబరాలు చేసుకోండి. నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసిన తర్వాత సంబరాలు చేసుకోండి. బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయలు ఇచ్చిన తర్వాత సంబరాలు చేసుకోండి. ఇవాళ రైతాంగం అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నది. మరి వాళ్ళు ఇవాళ తేమ శాతం పేరుతోటి పత్తిని కొనుగోలు లేక సీసీఐ కొరీలు పెడుతుంది. ఆ కొరీలు పెట్టకుండా సీసీఐ ఏదైతే మద్దతు ధర చట్టం ఉందో దాని ప్రకారంగా కొనుగోలు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అప్పుడు మాత్రమే సంబరాలు చేసుకోండి. ఇవాళ అమెరికా నుంచి పత్తి దిగుమతి చేసుకుంటున్నారు. ఇక్కడి ఇక్కడి యొక్క రైతుల యొక్క పొట్ట కొడుతూ ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడి పత్తి వ్యాపారులు నష్టపోతున్నారు. అది గమనంలో పెట్టుకొని పత్తి దిగుమతిని నిలిపివేసే విధంగా నువ్వు చర్యలు చేపట్టు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదే విధంగా ఏదైతే ఇవాళ నిరుద్యోగులకు భృతి ఇస్తానని చెప్పావో ఆ భృతి అమలు చేయాలి. మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు చేసే వరకు, ఆరు గ్యారంటీలు అమలు చేసే వరకు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఇవాళ అమలయ్యేంత వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటం కొనసాగిస్తుందని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం.